హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. అందరికీ అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలండి. నేను ఉగాది పచ్చడి ఎలా చేస్తానో చూసేయండి.
ఫస్ట్ వేప పువ్వుని ఇలా ఆకులు కాడలు లేకుండా మొత్తం పువ్వు అంతా తీసుకోవాలి. ఇలా పువ్వు అంతా తీసేసుకోండి. కాడలన్నీ వేరు చేసుకోవాలి. ఇలా పువ్వు అంతా వచ్చేలాగా తీసుకోవాలి. ఇలా ముందు రోజు నైటే తీసుకుని పెట్టుకుంటే మీరు మార్నింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, మొత్తం తీసేసాను. ఇప్పుడు ఇలా చెరుక్కుని పువ్వుని కాయల్ని సపరేట్ చేసుకోవాలండి. ఇలా పువ్వు అంతా ఒక సైడ్కి వస్తుంది. ఇలా వచ్చిన దాన్నే తీసుకోవాలి. మొత్తం కాయలతో సహా వేసుకుంటే చాలా చేదుగా ఉంటుందండి. ఇలా పువ్వులు రేకలు సైడ్కి వచ్చేలాగా చెరుక్కుని వాటిని మాత్రమే తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎందులో అయితే పచ్చడి చేసుకోవాలో ఆ గిన్నె తీసుకొని అందులో చింతపండు పులుసు వేసుకోవాలండి. నేను 100 గ్రాముల చింతపండు వరకు నానబెట్టుకొని ఇలా 4 గ్లాసుల వరకు పులుసు తీసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇది ఒక మామిడికాయ అండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే తురుముకునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకుందాం. ఇవి కూడా 1 కప్పు వరకు వచ్చాయండి. ఇది ఒక కాయ. ఇవి కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బెల్లం వేసుకుందాం. 2 కప్పుల వరకు బెల్లం ఇలాగా చిన్నగా తురుముకొని వేసుకోవాలండి. మీ తీపికి తగ్గట్టు మీకు ఇంకా కావాలన్నా వేసుకోవచ్చు, లేదు తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 2 చక్కెరకేళి అరటిపళ్ళు ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. మేము ఎప్పుడూ అరటిపళ్ళు వేసుకుంటామండి, లేకపోతే అసలు నచ్చదు మా వాళ్ళకి. ఇలా 2 వరకు వేసుకుంటాము. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే కలిపేటప్పుడు మనకి వీలుగా ఉంటుంది. వేసేసాం కదా. ఇప్పుడు ఇందులో యాప పువ్వు వేసుకుందామండి. ఇలా పువ్వు అంతా కాయలు రాకుండా ఇలా పువ్వు మాత్రమే తీసుకోవాలి, చేదొచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు వేపిన శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని పౌడర్ చేసుకుని వేసుకోవాలి.
ఇంకొక 2 స్పూన్ల వరకు వేపిన శనగపప్పు వేసుకోవాలి. మాకు ఇలా మధ్యలో తగులుతూ ఉంటేనే చాలా ఇష్టమండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీకు ఇష్టం లేదు అనుకుంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదా మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మా వాళ్ళు కారం ఎక్కువ తినరండి, అందుకనే తక్కువ వేసాను. మీకు ఇంకా కావాలన్నా వేసుకోవచ్చు. చూసారా, అరటిపండు అసలు కనపడట్లేదు. ఇలా మెత్తగా కలిపేసుకుంటే అందులో కలిసిపోయి చాలా చిక్కగా బాగుంటుందండి. అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. నేను ఎలా చేస్తానో చూసారు కదా, చాలా బాగుంటుంది.
నేను పరమాన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పరమాన్నం ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో 1.5 లీటర్న్నర వరకు పాలు పోసుకోవాలండి. మీరు ఇందులో కావాలంటే అర లీటర్ వరకు నీళ్లు కూడా పోసుకోవచ్చు. నేను మొత్తం పాలతోనే చేస్తున్నాను. ఇప్పుడు ఈ పాలు కాగుతూ ఉంటాయండి. మనం వేరొక గిన్నె తీసుకొని అందులో 1 కప్పు వరకు రైస్ వేసుకోవాలి. మీరు ఇలా ఎన్ని గ్లాసులతో అయినా చేసుకోవచ్చు. ఇందులో కొన్ని నీళ్లు పోసుకుని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. పాలు కాగేలోపు ఈ రైస్ నానుతూ ఉంటాయండి. ఇదిగోండి, వాష్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద పాలు చూద్దాము. పాలు చూసారా, పొంగు వచ్చింది. ఇలా పొంగు వచ్చి మరుగుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలండి, లేకపోతే పాలు పొంగి బయటకు వచ్చేస్తాయి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకోకపోతే అడుగు అంటుతుంది. ఇలా అంటుకోకుండా ఉండాలి అంటే ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు సగ్గుబియ్యం వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్ అంతా మెత్తగా ఉడికే వరకు కూడా ఇలా ఉడికించుకోవాలండి. నేను స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకున్నాను. మీకు ఏమన్నా పాలు తగ్గినట్టు అనిపిస్తే కొన్ని నీళ్ళైనా కలుపుకోవచ్చు. నేనైతే ఇంక కలపలేదు, నాకు కరెక్ట్గా సరిపోయినాయి. రైస్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. మనం కప్పు రైస్ తీసుకున్నాం కదా, 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. నాకు బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. మీకు ఒకవేళ తగ్గినట్టు అనిపిస్తే ఇంకా వేసుకోవచ్చు. ఇలా బెల్లం కరిగే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇంకా కరగాలి కదండి, అక్కడక్కడ ఉన్నాయి కదా, ఇదంతా కరిగే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, బెల్లం అంతా కరిగిపోయింది.
ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకోవాలి. ఇది నేను మిక్సీ పట్టానండి, పంచదార వేసి మిక్సీ పట్టాను. ఇది ఒక స్పూన్ వేసుకొని ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, వేడివేడిగా పరమాన్నం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కాజు వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మీకు ఇంకా కావాలన్నా వేసుకోవచ్చు. ఈ నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవిగోండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు పరమాన్నంలో వేసేసుకుందాం. మీకు ఇంకా నెయ్యి కావాలంటే ఇంకా వేసుకోవచ్చండి. ఇదంతా కలిసేలాగా కలుపుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పరమాన్నం. చాలా ఈజీ అండి, అప్పటికప్పుడు అయిపోతుంది. మా ఇంట్లో అందరికీ పరమాన్నం అంటే చాలా ఇష్టం అండి. ఇది చేసినప్పుడు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఇది ఒక బౌల్లో వేసేసుకున్నాను. పైనుంచి జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. నేను ఇందాక వేపిని కొంచెం పక్కన పెట్టుకున్నానండి. ఇందులోనే కొంచెం నెయ్యి ఒక స్పూను వేసాను. అంతేనండి, వేడివేడిగా పరమాన్నం రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి. వేడయ్యింది. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకోవాలి. నేను అరకప్పు వరకు పల్లీలు వేసుకున్నాను. ఇలా మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు మినపగుళ్ళు వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ, ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక 7-8 పచ్చిమిర్చి వరకు ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఎండుమిర్చిని కూడా 4 తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఫ్రెష్గా కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మామిడికాయని తురుము చేసుకుని వేసుకోవాలి. ఇది ఒక మామిడికాయ అండి, ఇలా తురుముకొని వేసుకోండి. మీరు రైస్ బట్టి మామిడికాయ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుందండి. నేను ఒక గ్లాసు రైస్కి ఒక మామిడికాయ తీసుకుని ఇలా తురిమాను. మీరు ఇంకా రైస్ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ మామిడికాయలు తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా, ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ మామిడికాయ అంతా ఫ్రై చేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే పచ్చిదైనా వేసుకోవచ్చండి, రైస్లో కలిపేసుకోవచ్చు. లేదు ఇది సగం అది సగం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో రైస్ వేసేసుకుందాం. నేను ఒక గ్లాస్ వరకు రైస్ వండుకుని వాచుకున్నానండి. చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇందులో వేసుకుని కలుపుకోవాలి. చల్లారి పెట్టుకుంటే రైస్ విరగకుండా చక్కగా వస్తుంది. వేడి మీద చేసుకుంటే ముక్కలు అయిపోతుందండి. ముందు రైస్ వండుకొని ఇలా చల్లారి పెట్టుకుని ఉంచుకోండి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి ఒక మామిడికాయ కరెక్ట్గా సరిపోతుందండి పులుపు. ఇంకా ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకా వేసుకోవచ్చు. ఇది మొత్తం ఉప్పు పులుపు అన్నీ చక్కగా సరిపోయినాయి. ఇది ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇదిగోండి, అంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది.
పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలండి. మీకు మెత్తగా కావాలి అనుకుంటే ఒక కప్పు తీసుకోండి. క్రిస్పీగా కావాలంటే మాత్రం అరకప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇందులో నిండుగా నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇది ముందు రోజు నైటే నానబెట్టుకుని ఇలా ఉంచుకోవాలండి. అప్పుడే నెక్స్ట్ డే మార్నింగ్కి మీకు పప్పు రెడీ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వేరొక గిన్నె తీసుకొని ఇందులో కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇందులో కూడా నీళ్లు నిండుగా పోసుకుని నానబెట్టుకోవాలండి. ఇవి రెండు కూడా ముందు రోజు నైట్ నానబెట్టుకుని ఉంచుకుంటే మార్నింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి, పప్పు నానిపోయింది. ఇది మార్నింగ్ చూపిస్తున్నానండి. ఈ పప్పుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, వాష్ చేసాను. ఇలాగే పచ్చిశనగపప్పు కూడా నానిపోయిందండి.
ఇప్పుడు ఈ పప్పును కూడా 2-3 సార్లు వాటర్తో వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఇదిగోండి, వాష్ చేసేసాను. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. పప్పుని ఇలా ముందు రోజు నైటే నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందండి. ఇలా పప్పు అంతా వేసుకున్న తర్వాత 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఒక కప్పు పప్పుకి 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. మీరు ఏ కప్పుతో వేసుకుంటే అదే కప్పుతో పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని వెయిట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టేశాను. ఇప్పుడు ఇది 3 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పప్పుని గ్రైండ్ చేసుకుందామండి. ఇలా పప్పు అంతా గ్రైండర్లో వేసుకుని మెత్తగా నలిగే వరకు కూడా రుబ్బుకోవాలి. ఇందులో ఒక గ్లాసు వరకు నీళ్లు పోసుకొని మెత్తగా మనకి దోశల పిండి రుబ్బుకుంటాం కదా, అలాగా కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న పప్పు బద్దల్ని తీసుకుని సెంటర్ చేసుకోవాలండి. లేకపోతే అవి అలాగే ఉండిపోతాయి, మధ్యలో నలిగిపోతుంది. ఇదిగోండి, ఇలా మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నలిగిపోయిందండి. పిండి తీసేసుకుందాం ఒక గిన్నెలోకి. ఇదిగోండి, ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇలాగా తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న కుక్కరు 3 విజిల్స్ వచ్చిందండి. కుక్కర్ కూడా చల్లారిందండి. ఇప్పుడు వేడి తీసుకుని మూత తీసుకుందాం. ఇదిగోండి, పప్పు ఉడికిపోయింది మెత్తగా. ఇలా మనం నలిపితే నలిగేలాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా వడబోసేసానండి. ఇప్పుడు ఈ వాటర్తో చారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే పప్పుని ఒకసారి కలుపుకొని ఇందులో బెల్లం వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నారో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, బెల్లం ఇంకా కరగాలి. కరిగే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా అడుగంటకుండా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూతని తిరగేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పైన తోపుకి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. మీకు క్రిస్పీగా బూరెలు రావాలి అనుకుంటే 3 కప్పుల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండి గట్టిగా కలుపుకోవాలి. ఒకేసారి పోస్తే జారైపోతుంది. కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి బూరెలు వేసుకున్న తర్వాత ఇంకా మిగులుతుందండి. మనం దోశలు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. కొంచెం నీళ్లు కలుపుకొని వేసుకోవాలి.
ఇదిగోండి, పిండి రెడీ అయిపోయింది. ఇలా గట్టిగా వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మినప్పిండి కూడా రుబ్బి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కలిసేలాగా కలుపుకుందాం. ఇదిగోండి, పిండి రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద శనగపప్పు ఉంది కదండి, అది చూద్దాం. ఒకసారి కలుపుకోవాలి. ఇలాగా బెల్లం అంతా కరిగే వరకు కూడా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇందులో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. నేను పంచదార వేసి మిక్సీ పట్టానండి, ఆ పొడే వేసాను. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇవి చల్లారిన తర్వాతే మనం ఉండలు చేసుకోవాలండి. ఇదిగోండి, చల్లారింది. ఇప్పుడు కొంచెం తీసుకొని ఉండలు చేసుకుందాం. ఇలాగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇలాగే ఇంకొకటి కూడా చేసుకోవాలి. ఇలాగ అన్నీ మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. ఇవిగోండి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు పిండి ఒకసారి కలుపుకుందాం. ఇలా బాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత బూరి వేసుకుని చూద్దామండి. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. మనకి వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆయిల్ మరుగుతుందండి. ఇప్పుడు ఇందులో వేసుకుందాము. ఇలా ఒక్కొక్కటి పిండిలో డిప్ చేసుకుని వేసుకోవాలి. ఇలాగే అన్నీ వేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని కడాయి అంతా ఫిల్ చేసుకోవాలి. పల్లీల నూనె వేసానండి. సగం పల్లీల నూనె, సగమేమో ఆయిల్ వేసాను. అందుకని ఇలా పొంగుతుంది ఆయిల్. ఇలా వేసుకున్న తర్వాత స్లోగా కలపాలండి, లేకపోతే పూర్ణం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టైనర్తో కలుపుకుందాం. కొంచెం వేగిన తర్వాత మాత్రమే మీరు ఎక్కువ కదపాలి, లేకపోతే విడిపోతాయండి. ఇవి కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, తీసేసుకుందాం.
ఇప్పుడు ఇవి ఒక బౌల్లో వేసేసుకోవాలి. రెడ్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలాగే ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా తీసేసుకోవాలి. వీటిని కూడా అదే బౌల్లో వేసేసుకుందాం. ఇలాగే నేను ఇంకొక ట్రిప్ కూడా వేసేసానండి. వీటిని కూడా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకుందాం. అదే బౌల్లో వేసేసుకుందాం. ఇలాగే అన్నీ వేసేసుకోవాలండి. ఇవి ఒక బౌల్లో వేసుకుందాం. ఇవిగోండి పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయి. చూశారు కదా. Thank you for watching. Bye అండి.